Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ చిన్న చిన్న టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే ఎర్ర చట్నీ. వారానికి 4 రోజులు ఇడ్లీ, దోశ వంటి టిఫిన్స్ చేసినా బోర్ కొట్టకుండా తినాలంటే రకరకాల చట్నీలు తయారు చేయాల్సిందే. ఇంట్లో పచ్చిమిర్చి లేనప్పుడైనా లేదా డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడైనా ఈ చట్నీ ప్రిపేర్ చేయండి. చట్నీ తయారీ కోసం గిన్నెలో ఒక గ్లాస్ నీరు పోసి, నీరు మరిగేటప్పుడు కారానికి తగినన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. 2-3 నిమిషాల తరువాత ఇలా ఉడికిన ఎండుమిర్చిని పక్కన ఉంచుకోవాలి. బాండీలో ½ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కప్పు పల్లీలు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం రంగు మారితే సరిపోతుంది. ఇలా వేగిన తరువాత 3/4 కప్పు పుట్నాలు వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పులు రంగు మారే వరకు ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న పప్పులను మిక్సీ జార్లో వేసుకొని ఉడికించిన ఎండుమిర్చి, కొద్దిగా చింతపండు, తగినంత ఉప్పు, తగినంత నీరు పోసి మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీలో కారం, పులుపు అనేది సమానంగా పడితేనే చట్నీ రుచిగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు. పోపు వేగిన తర్వాత చట్నీలో కలుపుకోవాలి. ఇడ్లీ, దోశ, పెసరట్టు, వడ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. అన్ని టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే ఎర్ర చట్నీ రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.